రైతులు గత 15 రోజులుగా కొనుగోలు కేంద్రంలో నిల్వ ఉంచిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయకపోవడంతో అకాల వర్షానికి ధాన్యం తడిచిందన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు. ప్రభుత్వం వెంటనే మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలన్నారు. కేసీఆర్ హయాంలో ఇలాంటి కష్టాలు లేవని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కరెంటు లేక పంటలు ఎండిపోతున్నాయని, మోటార్లు కాలిపోతున్నాయన్నారు. సమయానికి రైతు బంధు కూడా పంపడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం పెద్దకోడూరు గ్రామ పరిధిలోని మెట్టుబండల వద్ద ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాన్ని హరీశ్ రావు పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడి కొనుగోళ్లపై ఆరా తీశారు. గత 15 రోజుల నుండి వడ్లు పెట్టుకుని ఇక్కడే ఉంటున్నామని రైతులు తమ ఆవేదనను హరీశ్ రావు ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు అధైర్యపడొద్దని, తొందరపడి తక్కువ ధరకు ధాన్యం అమ్మవద్దన్నారు. ధాన్యానికి 2203 రూపాయల మద్దతు ధర ఇప్పిస్తానన్నారు. ఇందుకోసం సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడిన హరీశ్ రావు వెంటనే వడ్ల కొనుగోళ్లను ప్రారంభించాలని అధికారులను కోరారు.
చెప్తా, నేను మాట్లాడతా. మీరైతే తొందరపడి తక్కువ ధరకు అమ్మకుండ్రి. నేను ఇవాళ ఇప్పుడు అందరికి ఫోన్ చేస్తా, కార్లో కూర్చొని తొందర తొందరగా కొనమని చెప్తా. మీరు తొందరపడి మాత్రం తక్కువ ధరకు అమ్ముకోకండి. అంటే 1600కు 1800కు అమ్ముతున్నట్టు కొందరు కళ్ళాల మీద అమ్మకుండ్రి. 2203 రూపాయలు రావాలి. ఇక బోనస్ ఎగబెట్టి ఎగబెట్టి కానీ కమ్సే కమ్ మద్దతు ధరనన్నా ఆ 2203 రూపాయలు వచ్చేటట్టు ఇన్నే అమ్ముండ్రి. నేను ఇప్పుడు అందరికి ఫోన్ చేస్తా, తొందరగా కొనమని చెప్తా.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గంగాపూర్ గ్రామంలో శ్రీ పెద్దమ్మ పెద్దిరాజుల కళ్యాణ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి ఆశీస్సులతో మనం చేసే కార్యం సఫలం కావాలని, గంగాపూర్ గ్రామ ప్రజలకు అన్నింటా శుభం చేకూరాలని ప్రార్థించానన్నారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని వేడుకున్నట్లు హరీశ్ రావు తెలిపారు. ఈ సందర్భంగా ముదిరాజ్ కుల సంఘ ప్రతినిధులు, గ్రామస్తులు హరీష్ రావును ఘనంగా సన్మానించారు.